హాయ్ అండి, నమస్తే. Welcome back to our YouTube channel. ఈరోజు మనం ఒక చారిత్రాత్మక టూరిస్ట్ ప్లేస్ గురించి, అది ఎక్కడ ఉంది, దాని ప్రాధాన్యత గురించి ఇప్పుడు మనం మన వీడియోలో తెలుసుకుందాం. అయితే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మన వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొండపల్లి ఖిల్లా ఇది కృష్ణా జిల్లా, ప్రస్తుతం ఎన్టీఆర్ జిల్లాలోని విజయవాడకు పశ్చిమ దిశలో ఉన్న కొండపల్లి గ్రామంలో ఉంది. గత వందేళ్ల చరిత్ర ఉన్న ఈ కొండపల్లి గురించి తెలుసుకోవాలంటే ముందుగా కొండపల్లి కోట మరియు కొండపల్లి కొయ్యబొమ్మల గురించి తెలుసుకోవాలి. దీనిలో భాగంగా ఈ కోట గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కోటనే కొండపల్లి ఖిల్లా అని కూడా అంటారు. ఇది పద్నాలుగో శతాబ్దంలో ముసునూరి కమ్మరాజులు నిర్మించారు. మీరు ఇక్కడ చూస్తున్నది కొండపల్లి కోటకు వెళ్ళే దారి. ఇది కింద నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో కొండపైకి ఉంటుంది. దీన్ని చేరుకోవాలంటే మనం విజయవాడ నుంచి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఇబ్రహీంపట్నం దగ్గర నుంచి కొండపల్లి అనే గ్రామానికి చేరుకోవాలి. అంతేకాకుండా విజయవాడ నుంచి ఇబ్రహీంపట్నం వచ్చి అక్కడ నుంచి జూపూడి అనే గ్రామం దగ్గర రెండు కాలేజెస్ అయితే ఉంటాయి. ఒకటి నిమ్రా, రెండు నోవా. ఆ కాలేజెస్కి వెళ్ళే దారిలో కూడా కిల్లా కోటకు దారి అని మనకి డిస్ప్లే అవుతుంది. అటువైపు నుంచి కూడా ఈ కొండపైకి వెళ్ళొచ్చు. ఇప్పుడు ఈ కోట విశిష్టత ఏంటో తెలుసుకుందాం. ఈ కొండపల్లి కోట పద్నాలుగో శతాబ్దానికి చెందింది. ఇక్కడ అనేక మంది రాజులు తమ రాజ్యపాలనని చేపట్టారు. ఆంధ్ర ప్రాంతానికి చెందిన ముసునూరి కమ్మరాజులు ఈ కోటని పద్నాలుగో శతాబ్దంలో నిర్మించారు. వీరు ఢిల్లీ రాజుల మీద యుద్ధం చేసి మన దేశాన్ని పరాయి పాలన నుంచి కాపాడారు. ఎంతో గొప్ప చరిత్ర ఉన్నటువంటి ఆంధ్ర రాజులు ముసునూరి కమ్మరాజుల చేతుల మీదుగా ఈ కోట నిర్మించబడింది. ఈ కోటలో ఒక మ్యూజియం కూడా ఉంది. ఈ మ్యూజియంలో ఆ రాజ్యాన్ని పరిపాలించిన రాజులు, వారి యొక్క విశిష్టత మొదలన్నీ కూడా ప్రదర్శించారు. ఆ బొమ్మలన్నీ కూడా ఇప్పుడు మనం మన వీడియోలో చూసేద్దాం రండి. ఇలా ఈ మ్యూజియం నుంచి బయటకు వచ్చి కొండ మీద నుంచి చూస్తే కొండపల్లి ప్రాంతం చాలా అద్భుతంగా కనిపిస్తుంది. కొండపల్లి ఏరియా మొత్తం కూడా ఇక్కడ కనపడుతుంది. అయితే ఈ కొండపల్లి అనేది ఒక ఇండస్ట్రియల్ ఏరియా. దీన్ని గతంలో ముస్తఫా నగర్గా పిలిచేవారు. ఈ ప్రాంతంలో V T P S, B P C L, H P C L, L O C, Reliance Industries, Lanco మొదలైన ఇండస్ట్రీస్ అన్నీ కూడా ఇక్కడ నిర్మితమై ఉన్నాయి. ఇలా ముందుకు వెళ్తే మనకి ఇక్కడ కొండపల్లి కోట యొక్క విశిష్టత అనేది మనకు అర్థమవుతుంది. ఈ కోటని గ్రానైట్ రాళ్లతో నిర్మించారు. ఇక్కడ మొత్తం మూడు ప్రవేశ ద్వారాలు ఉన్నాయి. అలాగే రాజమహల్, రాణిమహల్, విరూపాక్ష దేవాలయం, నర్తనశాల, అంబడులు, కొలన్లు, నేరస్తులను శిక్షించడానికి జైళ్ళు అన్నీ కూడా ఇక్కడ నిర్మించబడ్డాయి. అంతేకాకుండా తానీషా మహల్ కూడా ఇక్కడ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. ఇంకా చాలా భవనాలు ఉన్నా అవన్నీ కూడా శిథిలావస్థలో ఉన్నాయి. ఇప్పుడు మనం ఈ కోట లోపల ఏమేమి ఉన్నాయో అన్నీ కూడా చూసేద్దాం రండి.
ఒకప్పుడు తప్పు చేసిన వారిని శిక్షించడానికి జైళ్ళు ఉండేవి. ఇప్పుడు ఈ జైలు గబ్బిలాలకు నివాస స్థావరాలుగా మారిపోయాయి. ఇంకా ఈ కోట చరిత్రకు వస్తే ఇది ఫస్ట్ ముస్నూరి కమ్మరాజుల చేతి నుంచి పదమూడు వందల డెబ్బై రెండులో కొండవీటి రాజుల దగ్గరికి చేరింది. వారు వంద సంవత్సరాలు పరిపాలించిన తర్వాత వారి వద్ద నుంచి బహమనీ సుల్తానులు, అక్కడ నుంచి శ్రీకృష్ణదేవరాయలు పరిపాలించారు. పదిహేను వందల ముప్పై ఒకటి సంవత్సరంలో శ్రీకృష్ణదేవరాయలు దీన్ని పరిపాలించారు. వీరి కాలంలోనే ఈ ప్రాంతం అనేది బాగా అభివృద్ధి చెందింది. తర్వాత శ్రీకృష్ణదేవరాయల దగ్గర నుంచి గోల్కొండ సుల్తానులు దీన్ని స్వాధీనం చేసుకున్నారు. అలా నూట యాభై సంవత్సరాలు గోల్కొండ సుల్తానులు పరిపాలించారు. మరో ముఖ్య విశేషం ఏంటంటే గోల్కొండ సుల్తానులు పరిపాలించే టైంలో ఈ కోట దగ్గర నుంచి గోల్కొండ కోట వరకు ఒక సొరంగ మార్గం ఉందనే టాక్ అయితే ఇప్పటికీ నడుస్తుంది. నూట యాభై సంవత్సరాలు వీరు పరిపాలించిన తర్వాత ఈ రాజ్యం మొఘల్ చక్రవర్తుల చేతిలోకి వెళ్ళింది. ఆ తర్వాత నిజాం రాజులు కూడా దీన్ని కొంతకాలం పరిపాలించారు. ఆ తర్వాత బ్రిటిష్ ప్రభుత్వం దీన్ని స్వాధీనం చేసుకుని వారు సైనికులకు శిక్షణ నిమిత్తం వాడుకున్నారు. బ్రిటిష్ ప్రభుత్వం వెళ్ళిపోయిన తర్వాత దీన్ని పట్టించుకునే వారు ఎవరూ లేక శిథిలావస్థకి చేరింది. అలా కొన్ని సంవత్సరాల తర్వాత దీన్ని కొద్దిగా అభివృద్ధి చెందించి టూరిస్ట్ ప్లేస్గా డెవలప్ చేశారు. మరో ముఖ్య విశేషం ఏంటంటే ఈ కోట మీద గతంలో ఒక సినిమా కూడా తీశారు. అయితే రీసెంట్గా బాహుబలి మూవీ కూడా ఇక్కడే తీద్దామని ప్లాన్ చేసినప్పటికీ కూడా ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బందుల కారణంగా షూటింగ్ని మొదలు పెట్టకుండానే ఆపేశారు. ఆ తర్వాత ఆ మూవీకి స్పెషల్గా సెట్స్ వేసి హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో నిర్మించారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ కోటలో ఉన్న ప్రతిదీ విశేషమే. చూడ్డానికి ఎంతో సుందరంగా ఉన్న ఈ కోటకు మొత్తం మూడు ప్రవేశ ద్వారాలు ఉన్నాయి. మొదటి ద్వారాన్ని దర్గా దర్వాజా అని పిలుస్తారు. రెండవ ద్వారాన్ని గోల్కొండ దర్వాజా అని, మరొక ద్వారం కొండకు అవతలి చివర ఉంటుంది. ఈ కోట గోడల్లో బురుజులు, యుద్ధ భూములు ఉన్నాయి. ఈ కోట చివర తానీషా మహల్ రెండు కొండల మధ్యలో ఉండి ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. అంతేకాకుండా తానీషా మహల్ గ్రౌండ్ ఫ్లోర్లో అనేక గదులు, పై అంతస్తులో భారీ హాలు ఉన్నాయి. అంతేకాకుండా ఇంకా ఈ కోటలో అనేక భవనాలు ఉన్నాయి. రాజభవనానికి సమీపంలో లోతైన రిజర్వాయర్ ఉంది. ఇది ఒక స్ప్రింగ్ ద్వారా వస్తుంది. ఈ రిజర్వాయర్ నీరు చాలా చల్లగా ఉంటుంది. ఈ నీటిని తాకితే ఆ చల్లదనానికి జ్వరం వస్తుందని అంటుంటారు. అంతేకాకుండా ఈ కోట ప్రాంతంలో అనేక నీటి ట్యాంకులు ఉన్నాయి. ఇవి వేసవిలో ఎండిపోతాయి. మరో ముఖ్య విశేషం ఏంటంటే ఈ ప్రాంతంలో ఇప్పటికీ ఒక ఆంగ్ల బ్యారక్ ఉంది. దీనికి అనుబంధంగా ఒక పెద్ద ఇల్లు నిర్మించబడి ఉంది. దీనిలో ఎనిమిది గదులు ఉన్నాయి. అంతేకాకుండా మరో పక్క ఆంగ్లేయుల శ్మశాన వాటిక కూడా ఉంది.
అంతేకాకుండా ఈ కోట మీద రేడియో స్టేషన్ ఉంది. ఇది చూపులకు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. అంతేకాకుండా ప్రపంచవ్యాప్తంగా ఎంతో ప్రసిద్ధి చెందిన కోయి బొమ్మలు కూడా ఈ కొండపల్లి ప్రాంతానికి చెందినవే. ఇది ఫ్రెండ్స్ సంగతి. ఎంతో చరిత్ర కలిగిన ఈ కొండపల్లి కోట చూడడం నా అదృష్టంగా భావిస్తున్నాను. మీలో ఎంతమంది ఈ కోటను చూసారో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.